Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో జిల్లా యూత్ కాంగ్రెస్ లీడర్ మహేంద్ర నాయుడు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా శుక్రవారం నాడు యూత్ కాంగ్రెస్ జాతీయ కమిటీ పిలుపు మేరకు అలాగే రాష్ట్ర అధ్యక్షులు లక్క రామారావు గారి ఆదేశాల మేరకు ఓటు చోర్ గద్ది చోర్ అనే కార్యక్రమంతో ప్లకార్డులను విడుదల చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా దేశ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఓటు చోర్ జరిగిందని, ఈ దేశంలో ఓటు దొంగలించడం వల్ల అడ్డదారిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని చంపేస్తున్నారని తెలిపారు. ఏదైతే రాహుల్ గాంధీ ఓటు చోర్ గద్ది చోర్ కార్యక్రమం పేరుతో వాస్తవాలను వెలికి తీశారన్నారు. ఓటు చోర్ విధానంను యూత్ కాంగ్రెస్ వ్యతిరేకిస్తుందని, రాబోయే రోజులలో కర్నూలు జిల్లాలో యువజన కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఓటు చోరు ఫ్రాక్షన్ డిజెట్ ఒకటి గద్ది చోరు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తామని, అలాగే ఓటు చోరుకు వ్యతిరేకంగా పూర్తిస్థాయిలో సంతకాల సేకరణ సేకరించి ఢిల్లీకి పంపించామని జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేంద్ర నాయుడు తెలిపారు.
లకు అదేవిధంగా మరి యూత్ కాంగ్రెస్ క్యాడర్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే దేశవ్యాప్తంగా ఈరోజు యూత్ కాంగ్రెస్ జాతీయ కమిటీ పిలుపు మేరకు అలాగే రాష్ట్ర అధ్యక్షులు లక్కా రామారావు గారి ఆదేశాల మేరకు ఓట్ చోర్ గద్ది చోర్ అనే కార్యక్రమంతో ఈరోజు ప్లకార్డ్స్ రిలీజ్ చేస్తూ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే దేశ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఓటు చోరు జరిగింది, ఈ దేశంలో ప్రజాస్వామ్యం అపహాస్యం అవుతూ ఉంది, ఓటు దొంగలించబడడం వల్ల అడ్డదారిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని చంపేస్తున్నారని చెప్పి ఏదైతే రాహుల్ గాంధీ గారు ఓటు చోరు గద్ది చోరు పేరుతో వాస్తవాలు వెలికి తీశారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి రాహుల్ గాంధీ గారు ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారి అడుగులో అడుగులై యువజన కాంగ్రెస్ కార్యకర్తలు దేశవ్యాప్తంగా ఓటు చోరికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేటువంటి ప్రభుత్వాలు మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉందా లేదని ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నాయకులు స్పష్టంగా అర్థమవుతూ ఉంది, ఎక్కడో బ్రెజిలియన్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా ఓట్లు లిస్టులో చేర్చడం చాలా అపహాస్యంగా ఉంది. మరి అది భారతీయ జనతా పార్టీనా లేకపోతే బ్రెజిలియన్ జనతా పార్టీనా మాకు అర్థం కావడం లేదు. నరేంద్ర మోడీ గారు మరి వివిధ దేశాల నుంచి అక్రమంగా ఓటు వేయడానికి ఓటర్స్ని మరి ఓస్టర్ ఓటర్ లిస్టులో హర్యానా రాష్ట్రంలో చేర్చడం జరిగింది. రాహుల్ గాంధీ గారు స్పష్టంగా బయటకు పెట్టారు. ఈ దేశంలో పేద బడుగు బలహీన వర్గాలు వారి ఓటుకు రక్షణ లేకుండా పోయింది. వారు ఓటు వేసేటువంటి విధానంలో అవకతవకలు జరిగినాయని చెప్పి ఎన్నికల కమిషన్ని హెచ్చరించినా నేటి వరకు పేద ప్రజల ఓటు హక్కు దొంగలించబడినటువంటి విధానాన్ని ఎన్నికల కమిషన్ పరిశీలించలేదు. పరిశీలించకుండా దేశాన్ని నాశనం చేయడానికి దేశంలో అక్రమంగా బీజేపీ పార్టీ అధికారంలో రావడానికి ఎన్నికల కమిషన్, బీజేపీ పార్టీలు రెండు కూడా కుమ్మక్కై ఈ దేశాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించడం లేదు. ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే కాకుండా ప్రజల ఓట్లు కూడా దొంగలించబడుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ఏ కార్యక్రమం చేపట్టినా, కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా యువజన కాంగ్రెస్ కార్యకర్తలు అడుగులో అడుగులై ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం జరిగినా దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి బాధ్యయుతంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే దేశవ్యాప్తంగా ఓటు చోరీ విధానాన్ని తీవ్రంగా యూత్ కాంగ్రెస్ వ్యతిరేకిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఒకటవ తేదీన ఎన్నికల కమిషన్ కార్యాలయం ముందుకు ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు కూడా ఉంటున్నాయి. ఆ నిరసన కార్యక్రమాలు కూడా విజయవంతం చేయాలని యువజన కాంగ్రెస్ కార్యకర్తలకు పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఓటు చోరీ జరుగుతుంది. రాజకీయ అనుభవం లేని వాళ్ళు కూడా డబ్బు పెట్టి పదవులను కొనుక్కునేటువంటి పరిస్థితికి మన నరేంద్ర మోడీ గారు ఈ రాజకీయ వ్యవస్థను దిగజార్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అయ్యా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, మీకు నీతి నిబద్ధత ఉంటే ఈ దేశంలో ఓటు చోరీ జరగకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ ఓటు వినియోగించే విధంగా ప్రజలకు అవగాహన కల్పించండి.
ఎప్పుడైతే ఓటు చోరీ చేసేటువంటి విధానాలు మానుకుంటారో ఆ రోజు ఈ దేశంలో ప్రజాస్వామ్యం సస్యశ్యామలంగా అధిక శాతంలో ఓటింగ్లో పాల్గొంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు చేసినటువంటి ఓటు చోరీ వల్ల నేటికి ప్రజల్లో అబ్ అభద్రత భావం ఏర్పడుతుంది, చులకన భావం ఏర్పడుతుంది. అందువల్లే నేడు ప్రజాస్వామ్యంలో అనేక మంది ప్రజలు ఓటు వేయడానికి ఉత్సాహం చూపించడం లేదు. ప్రజాస్వామ్యాన్ని కూని అయ్యేటప్పుడు ప్రజలు కూడా ఏ విధంగా ఓటేస్తారని చెప్పి ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి విధానాలు మానుకోవాలి. ఓటు చోరీ విధానాన్ని తీవ్రంగా యూత్ కాంగ్రెస్ వ్యతిరేకిస్తుంది. రాబోయే రోజుల్లో కర్నూలు జిల్లాలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఓటు చోరీకి వ్యతిరేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తాం. మరి దేశవ్యాప్తంగా ఓటు చోరు గద్ది చోరు సంతకాల సేకరణలో కూడా యువజన కాంగ్రెస్ పూర్తి స్థాయిలో పాల్గొని సంతకాల సేకరణ నుంచి ఢిల్లీకి కూడా పంపించడం జరిగింది. ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా యూత్ కాంగ్రెస్ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం అవుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మహేందర్ నాయుడు, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు, కర్నూలు జిల్లా.